లక్ష్మీ నృసింహస్వామినే నమః. శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహస్వామి వారి దేవస్థానంలో శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతమండపమందు నేడు భక్తుల సౌకర్యార్థమై దేవస్థానం వారు ప్రత్యేకంగా స్వామివారి ప్రతిమ, మళ్ళీ ఆశీఃపూర్వకంగా ఒక శెల్ల, 2 కణుములు, మిగతా పూజా వస్తు సామగ్రి అంతా కూడా అందిస్తూ ఉన్నారు. ఇంతేగాక అన్నవరం, ఆంధ్రప్రదేశ్లో అన్నవరం దేవస్థానంలో సత్యనారాయణ స్వామి వ్రతాలు జరగడం విరివిగా జరుగుతూ ఉంటాయి, చాలా వైభవంగా ఉంటుంది. మరియు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఏకైక క్షేత్రం ఈ yadagirigutta అని అనటంలో అతిశయోక్తి లేదు. ఈ యాదగిరి క్షేత్రంలో ప్రతి సంవత్సరం మొత్తం కార్తీక మాసం, sravana masam మొదలైన మాసాలలో పర్వదినాలలో బాగా అధికంగా జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా నేడు sravana masam మొదటి దినం పాడ్యమి తిథి, శుక్రవారము, పుష్యమి నక్షత్రం, చాలా దేవగణ నక్షత్రం కాబట్టి ఈనాటి నుంచి స్వామివారి వ్రతాలు బాగా అత్యద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. ఎందరెందరో భక్తులు వేచేస్తున్నారు, పరమాత్మ యొక్క కృపకు పాత్రులవుతున్నారు. ఈనాడు ప్రారంభింపబడినటువంటి వ్రత కార్యక్రమానికి ఎందరెందరో భక్తులు వేంచేసినారు. ఆ స్వామివారి వ్రత కార్యక్రమాన్ని చూశారు, ఆనందించారు, తదనుగ్రహ పాత్రులైనారు. ఇంతేగాక మునుముందు శ్రావణ మాసమే కాదు, ప్రతి కార్తీక మాసం, ప్రతి పర్వదినం నాడు మాత్రం కొన్ని వందల సంఖ్యలో వ్రతాలు జరుగుతూ ఉంటాయి. సంవత్సరం మొత్తంలో దాదాపు 70,000 వ్రతాలు జరుగుతాయనట్లో అతిశయోక్తి ఎంత మాత్రం లేదు. వాస్తవానికి చెప్పాలంటే కలియుగ దైవం సత్యనారాయణ స్వామి దైవమని మేమందరం విశ్వసిస్తూ ఉంటాం. ఇంతేగాక పూజా విధానము, వ్రత విధానము, తీర్థప్రసాద వితరణ మొదలైనవన్నీ కూడా మరి దేవస్థాన యాజమాన్యం వారు సయోగిరితో నిర్వహించడానికి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. ఆ వారి యొక్క ఆదేశానుసారం ఎందరెందరో భక్తులకు మేము సమర్పిస్తూ ఉన్నాం, పూజలు గావిస్తూ ఉన్నాం. తద్వారా విశిష్టమైన కీర్తి లభిస్తోంది, పరమాత్మ యొక్క అనుగ్రహం లభిస్తోంది. కాబట్టి నేటి నుండి ఇంకా భగవద్ అనుగ్రహంతో ఎందరెందరో భక్తులు వస్తారని ఆశిస్తున్నాం, వచ్చేవారిని స్వాగతిస్తున్నాం. వారికి తగినటువంటి ఆశీర్వాదంతో పాటు పూజా సామగ్రి, తీర్థప్రసాద వితరణ గావిస్తున్నాం. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ యాదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానంలో satyanarayana swamy vratham చేయించుకునే భక్తులకు సౌకర్యార్థమయ్యి రాగి ప్రతిమను అన్నవరం దేవస్థానంలో ఇస్తున్న మాదిరిగానే ఈ దేవస్థానంలో కూడా రాగి ప్రతిమను ఇవ్వడం ద్వారా భక్తులంతా అభిషేకం అది చేసుకొని అలంకారం చేసి పూజా ప్రతిమను వారి వారి ఇళ్లలో కూడా పూజా మందిరంలో ఉంచుకోవడానికి వీలుగా, నిత్య పూజ నిర్వహించుకోవడానికి వీలుగా కూడా దేవస్థానం వారు అందజేసి ఉన్నారు. తద్వారా కూడా భక్తుల సౌకర్యం మరింత పెరుగుతోంది. ఇదంతా కూడా పరమాత్మ యొక్క అనుగ్రహంగా మేము భావిస్తున్నాం. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు. చేతితో 5 సార్లు నైవేద్యం చూపండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వంతేన పరిషించామి అమృతమస్తు. ధ్యాయామి. జ్యోతిశాంతం సర్వలోకాంతరస్థమోంకారాఖ్యం యోగిధ్యానగమ్యం సాంగం శుద్ధిం సాయుధం భక్తిసేవ్యం సర్వాగారం విష్ణు.